హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే donakonda వచ్చానండి పని మీద. కరెక్ట్గా మధ్యాహ్నం టైం అయిపోయింది, కరెక్ట్గా భోజనం టైం అయిపోయింది. మేము రీచ్ అయ్యేసరికి ఎందుకులే ఒకేసారి తినేసి మనం మన పని చూసుకోవచ్చు అని చెప్పేసి మెయిన్ రోడ్డు మీద మహీర్ దమ్ బిర్యానీ అని ఒక చిన్న హోటల్ కనిపించింది. అందులోకి వెళ్ళిపోయామండి. విషయం ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేట్ నూట ముప్పై రూపాయలు చెప్పాడు బిర్యానీ. కరెక్ట్గా ఒక మనిషి కడుపు నిండా తినేయచ్చు, ఏం బాగుంటుందో అన్నట్లుగా వెళ్ళామండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇచ్చిన నూట ముప్పై రూపాయలకి రెట్టింపే మనం ఆస్వాదించవచ్చు అండి. రుచిని మాత్రం అంత బాగుంది. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి బిర్యానీ కూడా. ఈ టేస్ట్ని నేనైతే ఈ ప్రైజ్లో తినడం మాత్రం ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా బాగుంది. donakonda ఏరియాలో ఎవరైనా ఆల్రెడీ తిని ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ హోటల్ గురించి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసేయమని చెప్తానండి. ఈ ప్రైస్కి ఈ టేస్ట్ అంటే చాలా అంటే చాలా వర్త్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. రేపు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.